నాకు హెల్త్ బాగాలేదనమాట, హార్ట్ ప్రాబ్లము. పేస్ మేకర్ పెడతానన్నారు. మా తెలిసిన వాళ్ళ ద్వారా, మా ఫ్రెండ్ ద్వారా తెలిసింది. ఇవాళ నుంచే యూజ్ చేస్తున్నాను. అది ఎట్లుంటుందో చూడాలి. ఇంకా క్యూర్ అయిపోతుంది అన్నారు. ఆ నమ్మకంతో యూజ్ చేస్తున్నాను. సెకండ్ 2003 నుండి యూజ్ చేస్తున్నా. ఓకే, చూడాలి ఇంకా దాని ఎఫెక్ట్స్ ఎట్లుంటాయో. దీంతో క్యూర్ అయిపోతే ఓకే, ఇంకా అంతకంటే మించింది ఇంకేం లేదు అసలు. ఓకే.
ఉండేది సనత్ నగర్లో. నాకు అసలు ఫస్ట్ ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. సడన్లీ ఒకసారి అంటే కొంచెం అప్పుడప్పుడు ఒక 1 ఇయర్ బ్యాక్ నుండి హార్ట్లో టైట్ పట్టుకున్నట్టు అయ్యేదనమాట. అయితే నేను అనుకునేదాన్ని పడుకున్నప్పుడు సరిగా పడుకోకపోవడం వల్ల అట్లా పట్టుకుందేమో అనుకునేదాన్ని. తర్వాత నేను చాలా బిజీ ఉంటే జాబ్ చేసేదాన్ని. అప్పుడు ఇంకా బిజీ ఉండి దాన్ని అంత పట్టించుకోలేదనమాట. మొన్న ఒక మార్చ్లో ఒక 4-5 మంత్స్ బ్యాక్ చాలా కొంచెం ఎక్కువ ప్రాబ్లం అయితే హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే అక్కడ హార్ట్ ప్రాబ్లం అని చెప్పిండ్రు. చెప్పేసి టెస్టులు అన్నీ చేసి ఎంజియోగ్రామ్ అది చేసిన తర్వాత హార్ట్ చాలా వీక్ అయిపోయింది, పేస్ మేకర్ వేయాలన్నారనమాట. అంటే ఈ ప్రాబ్లం అంతా ఎందుకంటే నాకు అసలు నిద్ర పట్టకపోయేదన్నమాట. అసలు ఎప్పటి నుండో చిన్నప్పటి నుంచైనా నిద్ర లేదు అసలు. పక్కన మ్యారేజ్ అయిన తర్వాత పక్క అపార్ట్మెంట్లో అలారం పెట్టుకుంటారు కదా, ఆవిడ పాపం వైబ్రేషన్లో పెట్టుకునేది. అది కూడా నాకు డిస్టర్బ్ అయిపోయేదాన్ని. దానికి కూడా మార్నింగ్ మెలకువ అయిపోయేది అనమాట 5కి అట్లా. అసలు నిద్రే ఉండకపోయేది, అంత అసలు నిద్ర లేకుండా ఉండేదాన్ని అనమాట. అక్క వాళ్ళ ఇంటికి వచ్చినా కానీ పాపం నాకు నిద్ర ఉండదు అనేసి వాళ్ళు అన్నీ క్లోజ్ చేసేవాళ్ళు. ఈవెన్ బెడ్ లైట్ కూడా అది కూడా కనిపించకుండా మా అక్క టవాలేసేది. అంటే అట్లా అసలు నిద్ర ఉండకపోయేది అనమాట. దానివల్ల ఇట్లా ఈ ప్రాబ్లం వచ్చింది. అంటే హార్ట్ చాలా వీక్ అయిపోయింది ఇవన్నీ టెన్షన్స్ వల్ల, వేరే టెన్షన్స్ అన్నిటి వల్ల. అయితే ఇంకా యాంజియోగ్రామ్ అయిన తర్వాత పేస్ మేకర్ పెట్టాలన్నారు డాక్టర్స్. అయితే ఇంకా యాంజియోగ్రామ్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ హాస్పిటల్ నుండి మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకొచ్చింది అనమాట. తీసుకొస్తే అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే సతీష్ అనేసి ఉంటాడు. సతీష్కి తెలిసి అయ్యో ఎందుకక్క ఇట్లా అయింది అనేసి వచ్చి మాట్లాడేసి వాళ్ళ సార్ని రాము సార్ని తీసుకొచ్చారనమాట. రాము సార్ని తీసుకొని వచ్చిండనమాట. ఇంకా ఆ సార్ నాకు అంతా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. కానీ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా అసలు నేను వినలేదు ఏది. నేను కూర్చోలేకపోయినాను, అసలు వినే సిచ్యువేషన్లో లేనప్పుడు వెళ్ళేసి పడుకున్నాను. ఇంకా మా అక్క మా అమ్మ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. ఇంకా మా అక్క కూడా అన్నదనమాట, ఇవన్నీ నమ్మొచ్చా, ఎందుకంటే ఇవాళ రేపు అన్నీ మోసమే కదా, ఇంత డబ్బులు పెట్టి తీసుకోవడం నమ్మొచ్చా లేదా, మీరు అసలు మోసం చేయొద్దు మమ్మల్ని, మోసమైతే చెప్పండి అనేసి అన్నదనమాట. అంటే ఇంకా లేదు, ఇది ఒకసారి వాడి చూడండి అనేసి అన్నారనమాట. అంటే సరే, ఇంకా ఆపరేషన్కే 10 lakhs అన్నారు కదా, ఇదంతా కొంచెమే కదా అనేసి సరే తీసుకొని ట్రై చేద్దాము చూద్దామని ఇంకా తీసేసుకున్నారనమాట. మా అక్క తీసుకుంది. ఇంకా అప్పటి నుంచి నేను కంటిన్యూగా వాడినాను ఇవి. అది బెడ్ పైన అది వేసుకోవడము, ఇంకా ఇవి చేతికి ఇది బెల్ట్ పెట్టుకోవడము, ఇంకా వాటర్కి ఇది పెట్టడము. ఇంకా ఆ రోజు బాగానే పడుకున్నాను. అసలు ఎప్పుడూ అంత నిద్ర ఉండదు నాకు, ఎప్పుడూ ఉండదు అసలు. ఒక రోజు పడుకోకపోయినా నెక్స్ట్ డే పడుకుంటారు, ఒక 2 డేస్ పడుకోకపోయినా థర్డ్ డే పడుకుంటారు, అట్లా కాదు. కానీ నాకు అసలు ఎప్పటికీ నిద్ర ఉండకపోయేది. బాగానే పడుకున్నాను. పడుకున్న తర్వాత ఇక కంటిన్యూగా అది వాడినాను. ఇక 1 మంత్ మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, వాడినాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుంటే ఇక ఆపరేషన్ అవసరం లేదన్నారు.
Super, thank you.
అసలు దానివల్ల అసలు మేమంతా అంటే మా ఫ్యామిలీ మొత్తం ఎంత స్ట్రగుల్ అయిందంటే అసలు సర్జరీ అది పేస్ మేకర్ పెడతారంటే అది దాని తర్వాత కూడా ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి కదా దానివి అనేసి, అయినా అన్ని డబ్బులు 10 lakhs అవుతాయి అన్నారు. ఇదంతా కొంచెము ఇంకా డాక్టర్ ఏమన్నారంటే ఇంకా పెట్టనవసరం లేదు, కొంచెం కవర్ అయింది, ఇట్లనే మీకు కవర్ అయిపోతుంది ఇంకా 4-5 మంత్స్లో అన్నారనమాట. 1 మంత్ 1.5 మంత్కే నాకు బాగా రిజల్ట్స్ వచ్చింది. ఇది మాత్రం అసలు అబద్ధం కాదు, ఎందుకంటే నేనే ప్రూఫ్ దానికి. Okay, thank you.
Thank you.
Thank you
Thank you madam.
Thank you so much.
Thank you. Super. Okay.
Okay.
Okay madam, thank you. ఇవాళ రోజులో మా యొక్క EBiotorium product ద్వారా <clears throat> మేడంకి వచ్చేసి ఆ రోజున్న ఆ స్టేజ్లో చూసినప్పుడు నాకైతే అనిపించింది, అసలు మేడం ఉన్న పరిస్థితులలో ఇంకో 15 రోజులలో పేస్ మేకర్ పెట్టాలనే పరిస్థితిలో ఉండే మేడం. అప్పుడు ఆపరేషన్ కూడా అది అన్నిటికీ అగ్రి అయ్యారు వాళ్ళు. కానీ మన ప్రోడక్ట్ ద్వారా ఇవాళ రోజుల పేస్ మేకర్ పెట్టకుండా just energy pad and water pad and నిద్రపోవడం బ్రాస్ మన యొక్క మ్యాట్రస్ పైన. ఇవాళ రోజుల 1.5-2 మంత్స్లోనే మేడం ఇవాళ రోజుల మళ్ళీ ఒక మామూలు మనిషిలాగా అవ్వడం మాకు చాలా ఆనందకరం. మా యొక్క ప్రోడక్ట్ ద్వారా ఇట్లా నేను ఎంతో వందల మందికి కూడా ఇవాళ ఈ యొక్క ప్రోడక్ట్ ద్వారా నేను అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మా ప్రోడక్ట్ అందరూ కూడా వాడండి. Thank you. Thank you very much.